హలో అండి, ఈరోజు కొబ్బరి పాలతోటి ఎగ్ కర్రీ. కొబ్బరి పాలే చాలా టేస్టీగా ఉంటాయి, దానికి తోడు ఎగ్లో వేసి వండితే ఇంకెంత టేస్టీగా ఉంటుందో చూడండి. నూనె కాగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసేసి బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయని వేస్తే మనకి గ్రేవీ బాగా వస్తుంది. కొంచెం సన్నటి ముక్కలు కోసుకోండి, అప్పుడే బాగా వస్తుంది అనమాట. ఈ కొంచెం బాగానే ఏగాలి. ఈ కొబ్బరి పాలతోటి ఏంటంటే చిక్కటి పాలు పోసుకుంటే ఒక రుచి వస్తుందండి, పల్చటి పాలు రెండోసారి తీసిన పాలు పోస్తే ఒక రకమైన రుచి వస్తుంది. అలాగే కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసేసి ఈ పచ్చి వాసన పోయే వరకు, అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు కొంచెం వేయించుకుని, ఇప్పుడు నాటు టమాటాలు దొరకట్లేదు కాబట్టి ఈ బెంగళూరు టమాటాని ఇలా కొంచెం మిక్సీ చేసేస్తే గ్రేవీ బాగా వచ్చి బాగుంటుంది అనమాట. ఒక మూడు టమాటాలు ఇలా చేసుకుని కొంచెం పసుపు, కారం ఇవన్నీ కూడా ఇప్పుడు వేస్తే మంచి కలర్ వస్తుందండి. టమాటాలతో పాటు ఏగి బాగుంటుంది. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు కారాలు అన్నీ వేసేసి ఇదంతా కూడా ఈ టమాటా గ్రేవీ పచ్చి వాసన పోయే వరకు వేయించితేనే మీకు బాగుంటుంది. ఈ టమాటా మాత్రం అంతే. అదే దేశీ టమాటా అనుకోండి, మనం కొంచెం సరిగా యాగకపోయినా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరి పాలు చిక్కగా తీసిన కొబ్బరి పాలు పోసుకోండి. పాల్చటివి అయితే ఎక్కువ పడతాయి, చిక్కటివి అయితే ఇలా. మధ్యలో ఈరోజు కరెంట్ అది పోయి కొంచెంసేపు లైటింగ్ అది సరిగ్గా లేదు, తీసేటప్పుడు మీకు అర్థమవుతూనే ఉండి ఉంటుంది. కొంచెం ధనియాల పొడి ఇవన్నీ వేసి ఆ గ్రేవీ అంతా కొంచెం థిక్గా, అంటే కొంచెం బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత కొంచెం మసాలా పొడి ఇది కూడా వేసేసుకుని కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు కారాలు అన్నీ ఈ స్టేజ్లో కొంచెం చూసుకుంటే కొంచెం ఎక్కువ ఉంటే సరిపోద్ది. కానీ కొబ్బరి పాలు ఎప్పుడు కూడా ఏం చేసినా కూడా కమ్మగా ఉంటే బాగుంటుంది, బాగా ఘాటుగా ఉంటే అంత టేస్ట్ ఉండదు. బాయిల్ చేసిన ఎగ్ని హాఫ్గా కట్ చేసి ఇలా వేసుకోండి, లేదా ఫుల్ ఎగ్ వేసుకోండి, అది మీ ఇష్టం. ఇలా అంతా కొంచెం మునిగే వరకు అలా ఉంచేసి ఆ గ్రేవీ అంతా కొంచెం సేపు, ఎక్కువసేపు ఉడకవసరం లేదండి, కొంచెంసేపు ఉడికితే సరిపోద్ది. మీరు కొబ్బరి పాలు తీసుకోలేని పక్షంలో మామూలుగా దొరుకుతున్నాయి బజార్లో దొరికిన కొబ్బరి పాలు ప్యాకెట్ తెచ్చుకుని అయినా వేసేసుకోవచ్చు. అది ఇంకా చిక్కగా ఉండి ఇంకా బాగుంటుంది. మరీ చిక్కగా ఉంటే అది కొంచెం నీళ్ళు వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా, చేసుకోవటం కూడా ఈజీ, వెరైటీగా ఉంటుంది.